పక్కన సార్, మమ్మల్ని చూడగానే ఇట్లా వచ్చారు సార్.
సముద్రాన్ని జీవనోపాధిగా చేసుకొని ప్రతిరోజు ధైర్యంతో సాహసంతో వేటకు వెళ్ళి జీవితాలు గడుపుతున్న మా మత్స్య
సో నేను పెట్టుకుంది ఏంటంటే, మనకి చాలా ఈ అభివృద్ధితో పాటు మనకు కావాల్సింది ఖచ్చితంగా పర్యావరణ పరిరక్షణ కావాల్సిందే మనకి. దాంట్లో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు, దాన్ని ఎక్కడా కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా. నాకు మీకు కుదరినప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప, నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి నేను నాకు నిజంగా మీ గుండెల్లో పెట్టుకున్న అభిమానం కంటే కూడా నేను పదవులుగా నేను ఏం చూడను. కాకపోతే ఈ పదవి ఉన్నది చాలా మందితో కూర్చొని సామరస్యపూర్వకంగా ఎలా పరిష్కారం చేయాలి అన్నదే నాకు నా తపన. సో నేనేం చెప్పానంటే, ముఖ్యంగా నేను చెప్పింది ఏంటంటే అసలు ఎంత పొల్యూషన్ జరుగుతుంది ఆ ఆడిట్ని ఒకసారి చేయమని చెప్పాం.
అమ్మ ఇటు రండి సార్. సార్ సార్.
మాట్లాడే సౌలభ్యం ఇక్కడ ఉంటుందన్న ఉద్దేశంతో ప్రతి విలేజ్ నుంచి కొంతమంది నాయకుల్ని మనం మొన్న ఎవరైతే మాట్లాడామో మనం వాళ్ళని కూడా పిలుచుకొని ఈరోజు ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఒక్కొక్క మైక్ అందిస్తారండి. ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళు చేస్తే మైక్ మీ దగ్గరకు వస్తుంది. సో దయచేసి మీరు చెప్పాలనుకున్నది క్లుప్తంగా అండ్ ఆల్రెడీ ముందు చెప్పిన వాళ్ళు మళ్ళీ రిపీట్ చేయకుండా కొత్త పాయింట్ ఏదైనా అడిగేది ఉంటే దయచేసి అడిగితే కొంచెం సమయపాలన వల్ల మళ్ళీ మళ్ళీ పబ్లిక్ మీటింగ్ ఉంది కాబట్టి కొంత చెప్పినట్టు రిపీట్ చేయకుండా ఏవైతే అడగాలనుకున్నా అవి క్లుప్తంగా అడిగితే మనం క్విక్గా మనం ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. Thank you. మీరు ఏమైనా మాట్లాడుతుంటే చేయి రేజ్ చేయాలి.
కలిసాం. అది ఫింగర్ టైప్ జట్టి కట్టాలని చెప్పాం, కానీ వారు ఫ్లాట్ జట్టి కట్టి ఈవేళ చనిపోవడానికి ఏదైతే అక్కడ ఏ ఎక్కడ లేని హార్బర్లో ఎక్కడ లేని బిల్డింగ్లు కట్టారన్న, ఇంచుమించు ఇరవై ఏడు బిల్డింగ్లు లేదా ముప్పై బిల్డింగ్లు ఉన్నాయి, అవి ఎక్కడ లేవు. ఆ ఆ అమౌంట్ ఫ్రమ్ వాల్ వాల్కి ఉపయోగించుంటుంటే ఈ ప్రాణాలు పోవు, బోట్లు ఇరిగిపోవు, వల్ల పోవు. ఆ వాల్ ఒకటి వేయలేదు, అది మేము చాలాసార్లు కలెక్టర్ చెప్పాం. రెండోది ఆ మూడోది ఆయిల్ సబ్సిడీ అని. మరి గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మూడు వందల లీటర్లు వాడితే ఆయిల్ సబ్సిడీ ఉంది మా మా బోట్లకి. మరి ఇప్పుడు అదే బోట్లు లైలాండ్ ఇంజన్లు మారి పెద్ద బోట్లు అవే మా స్టామినా పెరిగింది.
రామారావు గారు
ఈ ఎండలోనా?
ఈవిడ ఆపేస్తుంది.
ఇంకా బాసాడు
కళ్యాణ్ గారు నిద్ర నట్టుకున్నాడు. కళ్యాణ్ ఉన్నాడు ఇందులో.
ఎందులో?
ఇదిగో ఇదిగో.
ఇదిగో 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 బాసు భలే ఉంది. ఇదే భలే ఉన్నాడు. ఏదైనా మనిషి అనుకో. అయ్యా
పైన ఉన్న వాళ్ళ పని అయింది మనం.
అదే చెప్పాను, కింద ఉంటే తొక్కేస్తారు. అన్న పైన ఉన్నాం, పైన పైన చూడవా?
టైం ఆగిపోయింది ఇటు కరెక్ట్ భలే ఆపింది.
సో ఉప్పాడ రక్షణ గోడ, ఉప్పాడ సీ ప్రొటెక్షన్ వాళ్ళు లాస్ట్ టైం మనం ఇక్కడికే వచ్చాం. అలాగే మనకి సెంట్రల్ నుంచి కోస్టల్ రెగ్యులేటరీ జోన్ అథారిటీ వాళ్ళని పిలిపించాం. సో పిలిపించినప్పుడు మనం పంపించిన ప్రతిపాదన మూడు వందల ఇరవై మూడు కోట్లతోటి రక్షణ గోడ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉంది. అలాగే దీంట్లో దీనికి సంబంధించి ఈ నెల పద్నాలుగో తారీఖున కేంద్ర గృహశాఖ కార్యదర్శి ఆధ్వర్యంలో ఢిల్లీలో ఈ మీటింగ్ జరగబోతా ఉంది.